హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఈ నాగుల చవితికి పుట్ట దగ్గరికి ఏం తీసుకెళ్ళాలి, ప్రసాదాలు ఏం పెట్టాలో చూపిస్తున్నాండి. ప్రసాదాలు చలివిడి, చిమ్మిలి, వడపప్పు ఇవి ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన ప్రసాదాలండి. ఇంకా అక్కడ ఏమేమి పెట్టాలో కూడా చూపిస్తుండా. అక్కడ దీపం వెలిగించడానికి ఆయిల్ ఒత్తండి. మనం ఎక్కడ పూజ చేసినా, గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ముందు దీపం వెలిగియాలండి. అలాగే అరటిపండ్లు ఉంటే మీ దగ్గర 2 తీసుకోండి. అలాగే ఒక 5 అగరబత్తులు, పసుపు, కుంకుమ ఇలా చిన్న ప్యాకెట్లు తీసుకుంటే సరిపోవు కాబట్టి నేను విడిగా మళ్ళీ పొట్లాలు కట్టుకున్నానండి. పసుపు కుంకుమ పెద్దగా ఇవి పొట్లాలు తీసుకున్నాం. అక్కడ పుట్టక దగ్గర కానీ నాగులకు కానీ ఎక్కువ అలంకరించడానికి పసుపు కుంకుమ కాస్త ఎక్కువే పట్టుద్దండి. అందుకని ఇలా పొట్లాల్లో కట్టుకెళ్ళండి. లేదు మీ దగ్గర పెద్ద ప్యాకెట్లు ఉంటే అవైనా తీసుకెళ్ళండి. అలాగే అగ్గిపెట్టె మటుకు కంపల్సరీగా తీసుకెళ్ళండి. అక్కడున్నా లేకున్నా మళ్ళీ మనం దీపం వెలిగడానికి ఇబ్బందిగా అవుతుంది. అలాగే దారము, వస్త్రము. ఈ దారము పుట్ట దగ్గర పెట్టేసి అందులో నుండి కొంచెం శేషము తీసుకొచ్చుకొని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కట్టుకోవాలండి. అలా కట్టుకుంటే మంచిది. అలాగే పూజించడానికి మన ఇంటి దగ్గర ఏ పుష్పాలు ఉంటే అవి తీసుకెళ్ళొచ్చండి. అలాగే నాగులకు పోయటానికి పాలు కూడా ప్యాకెట్లు లీటర్లు లీటర్లు తీసుకెళ్ళిపోయకుండా ఇలా కొంచెంగా తీసుకెళ్ళిపోయండి. అందరూ అలా ఎక్కువ తీసుకెళ్ళి పోస్తుంటే ఇబ్బందిగా ఉంటుందండి నాగులకు కూడా. పుట్టలో పోసిన పాముకు కూడా ఇబ్బంది లేదు, శిలలకి పోసినా కూడా అభిషేకించిన పాలన్నీ బయటకు వచ్చేస్తూ తొక్కుతూ అట్లా ఇబ్బందిగా ఉంటుంది కదా. మనమే ఎక్కువ తీసుకెళ్ళి మనమే పోస్తూ ఉంటే ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు కదండి, వాళ్ళకు కూడా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. అలాగే హారతి ఇవ్వటానికి కర్పూరం, అలాగే దక్షిణ మన శక్తి కొలది ఎంత ఉంటే అంత ఇవ్వాలండి. వీటితో పాటు కొబ్బరికాయ కూడా తీసుకెళ్ళండి. అలాగే మంచినీళ్ళు, ఇవన్నీ ముందుగానే ఇలా అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక మర్చిపోయాము, అయ్యో ఇది తేలేదే అని మనసుకు కొంచెము ఇబ్బందిగా లేకుండా బాగుంటుందండి. పుట్ట దగ్గరగా ఉంటే ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకెళ్ళండి. లేదు దూరంగా ఉందనుకుంటే పాలు నీళ్ళు అవి బాటిల్లో పోసి పెట్టుకొని వెళ్ళండి, తొలగకుండా ఒలికిపోకుండా ఉంటాయండి. కొంతమంది పుట్ట దగ్గర బట్టలు కూడా పెట్టి తెచ్చుకుంటుంటారండి. అలాగే పాలు కూడా డైరెక్ట్ ఇలా గిన్నెతో పోయకుండా కొబ్బరి గిన్నెలో పోసి ఆమెన పుట్టలో పోస్తుంటారండి. అక్కడికి తీసుకెళ్ళేటప్పుడు ఇలా వెండి గిన్నెలు అవి తీసుకెళ్ళకుండా నార్మల్గా గిన్నెల్లో తీసుకెళ్ళండి. ఆ వెండి గిన్నెలు అవి తీసుకెళ్ళిన మాకు ఎక్కువ మంది భక్తులు ఉంటారు, రద్దీగా ఉంటుంది కదండి. అవి ఎవరైనా తీసుకుంటారని మనసంతా ఓటు మీదే ఉంటుంది, పూజ మీద మనం మనసు పెట్టలేము. పుట్టకు పాలు పోయడం వల్ల కూడా ఆయుర్వేదిక్గా మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. అలాగే ఆ పుట్టమన్ను తెచ్చుకొని కొంచెం చెవులు నొప్పులు ఉన్న వాళ్ళు చెవు దగ్గర పూసుకుంటే చెవు నొప్పి కూడా తగ్గుద్దని ఆయుర్వేదిక్ చెప్తుందండి. ఏదేమైనా భక్తి శ్రద్ధలతో ఆ నాగేంద్రునికి పాలు పోయండి. మనం కానీ మన పూర్వీకులు కానీ వాటి పట్ల ఏదైనా అపరాధం చేస్తుంటే అవి తొలగిపోవాలని ఆ నాగేంద్రుని తలుచుకుంటూ పూజించండి. తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నావాడు అనుకో, పడగ తొక్కితే పగవాడనుకోకు అంటూ ఆ నాగేంద్రునికి పుట్ట దగ్గర పాలు పోస్తూ ఈ మాటలు అనుకోవాలండి. అలాగే నవనాగుల పేర్లు కూడా తలుచుకోండి. ఈ చిమ్మిలి చలివిడి ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.